ఏదైతే పవిత్ర హిందువుల శ్రావణ మాసం, పవిత్ర శ్రావణ మాసంలో భాగంగా ప్రతి సంవత్సరంలో భాగంగా ఈ సంవత్సరం కూడా సంవత్సరానికి సంవత్సరానికి రెట్టింపు ఉత్సాహంతో ఈ యొక్క కల్దుర్కి గ్రామం నుండి పవిత్ర శ్రావణ మాసంలో మల్లారం గుట్ట లింగేశ్వర ఆశ్రమానికి శ్రావణ మాసంలో భాగంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో, భజనల ఊరేగింపులతో ఈరోజు మల్లారం గుట్ట వరకు పాదయాత్రను కొనసాగిస్తున్నాము. ఈ యొక్క పాదయాత్రలో భాగస్వాములు అవుతున్నటువంటి ప్రతి ఒక్క భక్తులకు, ఇతర గ్రామాల నుంచి వచ్చిన భక్తులకు కూడా ప్రతి ఒక్కరికి ఈ యొక్క శ్రావణ మాస శుభాకాంక్షలు తెలిపి తెలియజేస్తూ, ఈ యొక్క పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశము ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతులు, పేద కుటుంబీకులు ప్రతి ఒక్కరు పాడి పంటలతో, పిల్ల పాపలతో నిండు నూరేళ్లు సుఖంగా ఉండాలని ఆ లింగేశ్వరుని వేడుకుంటూ ఈ యొక్క పాదయాత్ర మల్లారం గుట్ట వరకు కొనసాగుతుంది. మ- మల్లారం గుట్ట వ్యవస్థాపకులు.